జై హింద్ friends, welcome back to our channel Fauji's Journey. So ఈరోజు టాపిక్ వచ్చేసి ఏంటంటే మనకి ఎస్ఎస్సి జీడీలో ఏ ఏ జాబ్స్ ఉంటాయి అండ్ మీరు నెక్స్ట్ నోటిఫికేషన్ అయితే వస్తుంది కదా ట్వంటీ ట్వంటీ ఫైవ్. సో చాలామంది అడుగుతున్నారు ఫస్ట్ ప్రిఫరెన్స్ దేనికి ఇవ్వాలి, సెకండ్ ప్రిఫరెన్స్ దేనికి ఇవ్వాలని. సో అదైతే ఈ ఈ రోజు వీడియోలో నేను డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నా. ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. అండ్ మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి, ఎందుకంటే నాకు కొంచెం బూస్టప్గా ఉంటుంది. And let's get into the video. So వీడియోలోకి వెళ్ళిపోతే మనకి టోటల్ ఎయిట్ కేటగిరీ జాబ్స్ అయితే ఉంటాయి మనకి ఎస్ఎస్సి జీడీలో. అండ్ ఈ ఎయిట్ కేటగిరీ జాబ్స్ వచ్చేసి S S F and N C B and C I S F, S S B and B S F, C R P F, Assam Rifles and I T B P. So నేనైతే ఒక స్క్రిప్ట్ స్క్రిప్ట్ అనేది రెడీ చేసుకున్నాను, ఎందుకంటే మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి. సో అందుకనే అండ్ ఒక ప్యాటర్న్ వైజ్ అయితే నేను వెళ్తున్నాను. సో అందుకోసమని నేను ఇలా స్క్రిప్ట్ అనేది ప్రిపేర్ చేసుకుని చూసి చెప్తున్నాను. అండ్ ఈ ఎయిట్ కేటగిరీ జాబ్స్లో ఫస్ట్ ప్రిఫరెన్స్ దేనికి ఇవ్వాలనేది చాలామందికి డౌట్ ఉంటుంది. సో ఫస్ట్ ప్రిఫరెన్స్ దేనికి ఇవ్వాలంటే మనకి ఇక్కడ టూ జాబ్స్ అయితే ఉన్నాయి. సో ఈ టూ జాబ్స్లో మనకి దేనికి ఇచ్చినా పర్లేదు ఫస్ట్ ప్రిఫరెన్స్. అది వచ్చేసి ఫస్ట్ వచ్చేసి ఎన్సీబీ అండ్ సెకండ్ వచ్చేసి N S S F. So N C B profile వచ్చేసి మనకి ఎలా ఉంటుందంటే narcotic control bureau. So narcotics అంటే drugs and illegal smuggling. So ఇది వచ్చేసి మనకి మొత్తం సివిల్ డ్రెస్లో అనేది జాబ్ ఉంటుంది. అండ్ వీళ్ళు వచ్చేసి మనకి సిఐడి అండర్లో అయితే పనిచేస్తారు, C I D and I B. So C I D అంటే మనకి central investigation department department and I B వచ్చేసి ఇంటెలిజెన్స్ బ్యూరో. సో వీళ్ళ కింద అయితే ఈ ఎన్సిబి అయితే వర్క్ చేస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి S S F, secretariat security force. So ఈ సెక్రటేరియట్ సెక్యూరిటీ ఫోర్స్ వచ్చేసి ఏంటంటే మనకి ఢిల్లీలో ఉంటుంది సెక్రటేరియట్ ఆఫీస్. సో అక్కడైతే మనకి గార్డ్ కింద పనిచేయాలి అండ్ అక్కడే మనకి డ్యూటీస్ ఉంటాయి, మొత్తం ఢిల్లీలో అనేది ఉంటుంది. అండ్ శాలరీస్ కూడా ఈ రెండు జాబ్స్కి హయ్యెస్ట్ పెయిడ్ ఉంటుంది. సో అందుకనే ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఈ రెండు జాబ్స్కి ఇవ్వమని అయితే చెప్తున్నా. అండ్ దీని కట్ ఆఫ్ కూడా మనకైతే ఎక్కువగా ఉంటుంది. సో ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఈ టూ జాబ్స్లో దేనికి ఇచ్చినా పర్లేదు. అండ్ ఫస్ట్ సెకండ్ ఈ రెండు జాబ్స్ అయిన తర్వాత మనకి థర్డ్ ప్రిఫరెన్స్కి వచ్చేసి, సో థర్డ్ ప్రిఫరెన్స్కి వచ్చేసి సిఐఎస్ఎఫ్ అని అని అందరూ అంటారు. ఎందుకంటే మనకి సిఐఎస్ఎఫ్ సౌత్లో ఎక్కువ సెంటర్స్ ఉన్నాయి కాబట్టి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇది industrial area, airport area and మనకి సిటీస్లో అనేది ఉంటుంది కాబట్టి జాబు. సో ఫ్యామిలీస్ అనేది పెట్టుకోవచ్చు మనం. అండ్ ఇంకోటి ఏంటంటే మనకి సౌత్ ఏరియాస్లో చాలా ప్లేసెస్లో ఉండడం అండ్ ఆంధ్రాలో, తెలంగాణలో కూడా మనకైతే సిఐఎస్ఎఫ్ సెంటర్స్ అనేవి ఉన్నాయి. సో అందుకనే మన వాళ్ళు ఎందుకంటే సిఐఎస్ఎఫ్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు. అండ్ డ్యూటీస్ వచ్చేసి మనకి వీళ్ళకి ట్వెల్వ్ అవర్స్ డ్యూటీస్ ఉంటాయి. అండ్ మా ఫ్రెండ్ కూడా ఒకడైతే ఉన్నాడు సిఐఎస్ఎఫ్లో. సో నెక్స్ట్ వాళ్ళతో కూడా ఇంటర్వ్యూ చేస్తాను నేను. అండ్ సిఐఎస్ఎఫ్ అయిపోయిన తర్వాత మనకు వచ్చేసి ఏంటంటే ఎస్ఎస్బికి ప్రిఫరెన్స్ ఇవ్వమని అయితే చెప్తాను. సో ఎస్ఎస్బికి ఏంటంటే మనకి ప్రిఫరెన్స్ ఇది మొత్తం జాబ్ వచ్చేసి నార్త్లో ఉంటుంది. సో అది ఒక్కటే మనకు మైనస్ పాయింట్. అండ్ దాన్ని వదిలేస్తే మనకి మిగతా జాబ్ అంతా వచ్చేసి చాలా సేఫ్టీ. అండ్ దీని జాబ్ వచ్చేసి ఏంటంటే ప్రొఫైల్ ఎలా ఉంటుందంటే మనకి Indo Nepal and Indo Bhutan border అయితే ఉంటుంది. So Indo Nepal, Indo Bhutan border అయితే ఉంటుంది కదా మనకి. ఈ రెండు వచ్చేసి మనకి ఫ్రెండ్లీ కంట్రీస్. సో పెద్దగా రిస్క్ ఏముండదు. అండ్ శాలరీ, బార్డర్ అలవెన్సెస్ అయితే ఉంటాయి. అండ్ సిఐఎస్ఎఫ్లో ఇంకొక మైనస్ కూడా ఉంది. The one and only minus వచ్చేసి సిఐఎస్ఎఫ్లో శాలరీస్ కొంచెం తక్కువగా ఉంటాయి. సో దాంతో కంపేర్ చేసుకుంటే సిఐఎస్ఎఫ్ అన్నింటికంటే బెస్ట్ అని చెప్పొచ్చు. సో సౌత్ వాళ్ళకి బెస్ట్ అని చెప్పొచ్చు ఎందుకంటే. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఎస్ఎస్బి గురించి అయితే మాట్లాడుతున్నాను కదా. ఎస్ఎస్బిలో శాలరీస్ ఉంటాయి, అలవెన్సెస్ ఉంటాయి. దా ఒక్క మైనస్ ఏంటంటే మనకి సౌత్లో ఉండదు. సో అదే ఒక్క మైనస్. దాన్ని వదిలేస్తే ఇంక మనకి మొత్తం సి ఎస్ఎస్బి బాగానే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మనకి బిఎస్ఎఫ్ are CRPF, ఈ రెండు ఫోర్సుల్లో దేనికి ఇచ్చినా పర్లేదు మీరు ప్రిఫరెన్స్. ఎందుకంటే బిఎస్ఎఫ్ వచ్చేసి బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్. ఇది ఇది కూడా మనకి నార్త్లో ఉంటుంది, సౌత్లో కూడా దీనికి సెంటర్స్ ఉన్నాయి. So no no problem. And మనకి అలాగే బార్డర్ అలవెన్సెస్ ఉంటాయి. అండ్ అన్ని అన్ని విధాలుగా అయితే బాగానే ఉంటుంది బిఎస్ఎఫ్ కూడా. కాకపోతే కొంచెం హార్డ్గా ఉంటుంది జాబ్ అనేది. సో అందుకని బిఎస్ఎఫ్ ఫోర్త్ అయితే ఇవ్వండి మీరు ప్రిఫరెన్స్. అండ్ సిఆర్పిఎఫ్కి వచ్చేస్తే మనకి నక్సల్ ఏరియాస్లో అయితే ఎక్కువగా ఉంటుంది. సో దీనికి కూడా centers north, east, south, west, so అన్ని దిక్కులు అయితే మనకి ఇక్కడ సిఆర్పిఎఫ్కి అయితే అవైలబుల్గా ఉంటుంది. సో సిఆర్పిఎఫ్ అయితే మీరు వచ్చేసి ఫిఫ్త్ ఫిఫ్త్ ప్రిఫరెన్స్ అయితే ఇవ్వండి. అండ్ నెక్స్ట్ లాస్ట్ ఆప్షన్స్ వచ్చేసి మీరు ఏం ఇవ్వాలంటే అస్సాం రైఫిల్స్ అండ్ ఐటీబీపీ. సో వీటిని లాస్ట్ ఆప్షన్స్ నేను ఎందుకన్నానంటే వీటి జాబ్స్ వచ్చేసి మీకు నార్త్ ఈస్ట్లో ఉంటాయి. సో నార్త్ ఈస్ట్లో ఉండడం వల్ల మనకి చాలా లాంగ్ జర్నీ పడుతుంది అండ్ ఒకటే స్టేట్లో ఉంటుంది. అస్సాం రైఫిల్స్ అయితే మీరు అస్సాంలోనే వర్క్ చేయాలి. సో అస్సాంలోనే వర్క్ చేయాలి కాబట్టి మనకు కొంచెం కష్టంగా ఉంటుంది, ఒకే స్టేట్లో అనేది ఉండాలి. సో కొంచెం డిఫికల్ట్గా అయితే ఉంటుంది అస్సాం రైఫిల్స్ వచ్చేసి. అండ్ అది వదిలేస్తే మీరు అస్సాం రైఫిల్స్ సెవెంత్ ప్రిఫరెన్స్ అయితే ఇవ్వండి. అండ్ ఇంకా లాస్ట్ ప్రిఫరెన్స్ ప్రిఫరెన్స్ వచ్చేసి మీరు ఏంటంటే ఐటీబీపీకి అయితే ఇవ్వండి. ఎందుకంటే ఐటీబీపీ అనేది Indo Bhutan Indo Tibetan border కదా. సో ఇండో టిబీటియన్ అంటే చైనా, మనకి చైనా బార్డర్తో ఇది కనెక్ట్ అయి ఉంది. అండ్ ఇది కూడా ఆల్మోస్ట్ నార్త్ ఈస్ట్ ఏరియాలోనే ఉంటుంది. సో అందుకోసమని ఐటీబీపీ కూడా ఇది కూడా నార్త్లోనే ఉంటుంది. అండ్ మనకి సౌత్కి వచ్చే అవకాశం అయితే లేదు. సో ఇది వచ్చేసి మీరు లాస్ట్ ఆప్షన్ అయితే ఇవ్వండి. అండ్ ఇంకా మీకు జాబ్ ప్రొఫైల్స్ గురించి అయితే నేను ఒక పూర్తి వీడియో అనేది చేస్తాను. అంటే ఎవ్రీ జాబ్కి ఒక్కొక్క వీడియో అయితే చేస్తాను. సో ఎస్ఎస్ఎఫ్ ప్రొఫైల్ ఎలా ఉంటుంది అండ్ ఎన్సిబి ప్రొఫైల్ ఎలా ఉంటుంది, C I S F, S S B, B S F, so etcetera etcetera, ఇలా అన్ని వీడియోస్ అయితే నేను చేస్తాను. సో ఇదంతా నేను అప్లికేషన్కి అప్లై చేసే ముందు అయితే చేస్తాను. ఎందుకంటే ఒకసారి మీకు ఏ జాబ్ నచ్చిందో దాన్ని బట్టి అయితే ప్రిఫరెన్స్ అనేది మీరు ఇవ్వడానికి ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ బాధపడినా సో ఉపయోగం ఉండదు.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఎవరైతే ట్వంటీ ట్వంటీ ఫైవ్ నోటిఫికేషన్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళకు కూడా చాలా యూజ్ అనేది అవుతుంది అప్లికేషన్ అప్లై చేసే టైంలో. And the one and only reason వచ్చేసి ఈ వీడియో చేయడానికి, సో నా నేను చేసిన తప్పు ఎవరు చేయకూడదని. సో ప్రిఫరెన్స్ వైజెస్ అయితే పెట్టుకోండి మీరు కూడా నా ప్యాటర్న్ వైజ్. అండ్ మా ఫ్రెండ్ కూడా ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే బీఎస్ఎఫ్ పెట్టాడు, సో సిఐఎస్ఎఫ్ పెట్టలేదు. సో వాడికైతే బీఎస్ఎఫ్ వచ్చింది. అండ్ బీ ప్రిఫరెన్స్ బట్టి అయితే మీకు జాబ్స్ ఇస్తాడు, అదొకటి గుర్తుపెట్టుకోండి మీరు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మీరు అందరూ టార్గెట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అని అయితే కామెంట్ చేయండి మన సెక్షన్లో. ఎందుకంటే let's break the unemployment in target twenty twenty five. So twenty twenty ఫైవ్లో జాబ్ సాధించాలనుకున్న వాళ్ళందరూ టార్గెట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అని అయితే కామెంట్ చేయండి. అండ్ చూద్దాం ఎంతమంది అయితే ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ నోటిఫికేషన్లో జాబ్ సాధిస్తారో. అండ్ నేను ఎవ్రీ అప్డేట్ అనేది మీకు ఇస్తూనే ఉంటాను twenty twenty five notification and ఇప్పుడు నడుస్తున్న ఈ నోటిఫికేషన్ కూడా అయితే. అండ్ ఇంకొకటి వచ్చేసి ఏంటంటే ఎవరైతే ఈ ప్రిపరేషన్ అవుతున్నారో వాళ్ళందరికీ నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మంచి బుక్స్ అండ్ అలాగే మన యూట్యూబ్ ఛానల్స్ అయితే ఉన్నాయి కదా, దాని గురించి అయితే ఒక వీడియో కూడా చేద్దాం అనుకుంటున్నా. ఎందుకంటే చదువుకోవడానికి కూడా చాలా అవకాశం ఉంటుంది. సో ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ నా తరపున a very all the best for your upcoming future. And ఎవరైతే నెగ్లెక్ట్ చేయకుండా బాగా అయితే చదువుకోండి. అండ్ ఈ ఇన్ఫర్మేషన్ ఎవరికైతే యూజ్ అవుతుందో వాళ్ళ వరకు అయితే మీరు షేర్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మీరు ఈ వీడియో చూసిన తర్వాత మీకు యూజ్ఫుల్ అనిపి అనిపిస్తే మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకోండి, లేదంటే వద్దు. ఎందుకంటే మీకు ఇన్ఫర్మేషన్ జెన్యున్గా అనిపిస్తే మాత్రమే సబ్స్క్రైబ్ చేయండి. సో వీడియో అయితే చూసారు కదా, ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. అండ్ మీకేమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ అయితే చేయండి, నేను తప్పకుండా అందరికీ రిప్లై అయితే ఇస్తాను. అండ్ మన ఛానల్ రీసెంట్గానే వన్ కే అయితే హిట్ అయింది. So thanks to everyone. And ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, జై భారత్.